ఇప్పుడు మన కాయిన్స్ని ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని దాని మీద నేను ఇంతవరకు తీసుకున్న నిర్ణయాన్ని అంటే దాన్ని ఆపి ఆపేసి ఇప్పుడు మళ్ళీ మన కాయిన్ రేట్ రావాలంటే ఏం చేయాలి, ఏ ఏ రూట్లు మనం క్లియర్ చేయాల్సి ఉంటుంది, ఎలా వెళ్తే వస్తుంది, వీటన్నింటి మీద నేను మళ్ళీ పునరాలోచించి, అంటే నేనేం ఇంతవరకు అనుకున్నది ఏంటంటే మీ మీకు ఇచ్చేసి ఈ శాలరీ కాయిన్స్ అన్నింటికి పరిష్కారం చూపించేస్తే అందులో ఉన్న డబ్బులన్నీ మీకు ఇచ్చేస్తే ఇవ్వాల్సింది. ఇంక నాకు నా వ్యాపారం ఏదో నేను చేసుకుందాం, లేదంటే ఖాళీగా ఉందాం, లేదా ఏదో పొలంలోకి వెళ్ళిపోయి ఎక్కడో దగ్గర వ్యవసాయం చేసుకుందాం, నాకు అది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అనమాట అని నేను అనుకున్నాను. కానీ నిన్న మీరు ఇచ్చిన ఆ హృదయాల తాలూకా చిట్టి చిట్టి పాదాలు, హృదయ పాదాలు గుర్తుపెట్టుకోండి, హృదయ పాదాలు నన్ను చాలా చక్కగా నా గుండెపై తాకాయి, నా మనసుని తట్టాయి. అందుకోసం మనం ఇప్పుడు ముందుకెళ్తున్నాం. ఇది కేవలం నాతో కలిసి నడుద్దాం డాడీ అన్ని వాళ్ళ కోసం మాత్రమే పెడుతున్నాను. వ్యతిరేకించి వల్గారిటీగా మాట్లాడి ఏది పెట్టినా సపోర్ట్ చేయకుండా మాట్లాడే వారి కోసం కాదు. చిన్న ఎగ్జాంపుల్, నేను ఒకటి చెప్ ఏమీ చేయలేదనుకోండి, అంటే ఒకటి పని ముందుకు రాలేదనుకోండి, ఏమీ చేయట్లేదు అని పెడుతున్నారు. పోనీ ఏదో ఒకటి చేద్దామని నేను ముందుకు ప్రిపేర్ అయ్యి ఇచ్చాను అనుకోండి, ఇంత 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 మళ్ళీ డబ్బులు తీసుకుంటారు అని పెడుతున్నారు. మరి ఏం చేయాలి? చేయకపోతే చేయలేదు అంటున్నారు, చేస్తే మళ్ళీ ఇంకోటి మాట్లాడుతున్నారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు మా నిన్న మా కాన్వర్జేషన్లో నా పిల్లలతో కాన్వే కాన్వర్జేషన్లో నేను నేను తేల్చుకున్నది, వాళ్ళు డాడీ నువ్వు మంచిగా ఉన్నా చెడిగా ఉన్నా ఏం చేసినా వ్యతిరేకించడమే అనే భావానికి వచ్చేసారు. వాళ్ళకు వేరే వేరే అవకాశం, వేరే వేదిక లేదు. నేను ఆ వ్యతిరేకించడం టీంలో ఉన్నటువంటి నేను కూడా నా దగ్గర కింద టీం ఉన్నది, ఆ వ్యతిరేకించిన వాళ్ళలో నేను ఒకడిని. కానీ నేను ఆ భావాల్ని, ఆయన మాటల్ని, ఆ వ్యక్తుల మాటల్ని నేను తీసుకోను. అందరూ నా వెనకే ఉన్నారనుకోవడం వాళ్ళ పొరపాటు, అలా లేదు.
మీరు చెప్పినట్టుగా తీసి రెండు రెండు వేల మందిని అన్నారు కదా, సో అలా లేరు, మేము అలా రాము. మాకు కావాల్సింది మీ ద్వారా మాత్రమే మళ్ళీ కాయిన్ కంపెనీ నిలబడుతుందని మా పూర్తి ప్రగాఢ విశ్వాసం. అలాగే చేస్తాం మేము, చేయండి, అవి పట్టించుకోవద్దు, మేము పట్టించుకోము దాంట్లో. అది ఏదో చెప్తున్నారు, మేము వింటున్నాం అంతే, దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవద్దు అన్నారు. అలాగే నాకు వారి గురించి ఏదైనా తప్పుగా మెసేజ్ పెట్టినా, వాళ్ళు మాట్లాడిన విషయాలు నాకు పంపిస్తున్నారు కదా, అలా చేసిన, నాకు ఫోన్ చేసి చెప్పిన ఖచ్చితంగా వారి తాలూకా ఫోన్ నెంబర్ని నా ఫోన్లో బ్లాక్ చేస్తున్నాను. ఎందుకంటే అది నేను వాళ్ళు ఇచ్చిన సలహా కూడా మంచిది. మనం ఏది వింటామో ఆ దారిలోకి వెళ్ళిపోతాం. మనం చెడు వింటే చెడులా మారిపోతాం, మంచి వింటే మంచిగా మారిపోతాం. ప్రోత్సాహంగా మాట్లాడే వాళ్ళు మాత్రమే తీసుకుంటే స్ఫూర్తిదాయకంగా మారిపోతాం. కాబట్టి ఇప్పుడు నన్ను నాతో కలిసి వచ్చి ప్రేమతో పని చేద్దాం అనుకునే వాళ్ళనే స్ఫూర్తిగా తీసుకుంటున్నాను, మిగతా ఏం తీసుకోవట్లేదు. ఇంకా వాయిస్లు అవి ఆ గ్రూపుల్లో ఉన్నాయి చెడుగా ఉన్నా అవి ఉన్నా సరే నాకు పెట్టకండి, మంచిగా ఉన్నా కూడా పెట్టవద్దు. నేను చెప్పిందే మీరు అర్థం చేసుకునే విని ప్రయత్నం చేయండి. అప్పుడు దానికి అప్పుడు నా కాన్సన్ట్రేషన్ కూడా మారదు. మనిషినే కాబట్టి ఎదుటి అన్నప్పుడు కొంచెం దాని గురించి కూడా ఒకంత బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. నేనేం దేవుణ్ణి కాదు కదా, దేవుళ్ళు కూడా టైం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ భర్తల మీద, భార్యల మీద, పిల్లల మీద వాళ్ళు అలిగారు. కాబట్టి నేనేం అంతకంటే గొప్పవాడిని కాదు. అందువల్ల అవి నేను తీసుకోను, అలాంటివి నాకు పంపించకండి. ఇప్పుడు మనం ఏంటి అని చెప్తాను వినండి. నేను ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఛార్జింగ్ స్టేషన్స్, అంటే ఈవీ బంక్స్ అన్నమాట. ఈవీ బంక్స్, ఆ బంక్స్ కోసం వచ్చాను నేను. ఆ బంక్స్ని నేను ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేసి ఆలోచించి నాకు ఇలా క్రియేట్ చేసుకుని నాకు ఇలాగే కావాలన్నానో అలాగే నేను రెండు మూడు సంస్థల్లో పీస్ పీస్ చొప్పున తయారు చేసుకున్నాను. ఒక ఒక సంస్థ సాఫ్ట్వేర్ చేయగలదు, మరో సంస్థ హార్డ్వేర్ చేయగలదు, మరొక సంస్థ దాన్ని డెవలప్ చేయగలదు. ఇలాగా ఆ సంస్థల్ని విడివిడిగా నేను మాట్లాడుకోను, ఎందుకంటే ఈ టాలెంట్ అంతా ఒకరి దగ్గర ఉండదు, ఈ దేంట్లోనూ ఉండదు. ఇప్పుడు హౌస్ ఎలాగైతే పూర్తి అవుతుందో మన ప్రాజెక్ట్ని కూడా నేను విడివిడిగా తీసుకొని చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడే క్వాలిటీ ప్రొడక్ట్ మనకు అవుట్పుట్ వస్తుంది అనేటువంటి నమ్మకం వచ్చింది.
మొన్న రాత్రికి, అంటే అంతకుముందు నుంచి చేస్తాను, ఇప్పుడు కాదు, చాలా క్రితం నుంచి చేస్తాను కాబట్టి మొన్న రాత్రికి అంటే రెడీ చేస్తాం సార్, ఒకసారి వచ్చి మీరు ఈ టెస్టింగ్ చూసిస్తే మనం ముందుకు వెళ్దామని అడిగారు కాబట్టి నేను చైనా నుంచి వస్తాను, వచ్చిన వెంటనే వెళ్దాం అన్నాను. హెల్త్ కొద్దిగా హెల్త్ వర్క్ చూసుకొని వెళ్ళాను, చూసాను. ఓకే, మొన్న రాత్రికి ఛార్జింగ్ పెట్టడానికి కావాల్సినట్టుగా రెడీ చేశాను. దాన్ని ఛార్జింగ్ డిశ్చార్జింగ్ అన్ని కూడా టెక్నికల్గా చేసుకొని నేను ఉదయం నిన్న ఉదయం ఒక బండికి పెట్టి తెల్లవారే నాలుగు గంటలు పెట్టాను. అది ఫుల్గా సక్సెస్ అయిపోయి కంప్లీట్ అయిపోయింది. మనం పెట్టినటువంటి ఆ charging one and half hour అంటే గంటన్నరలో ఎనిమిది గంటలు పూర్తి అయితేనే కానీ ఎక్కలేనటువంటి ఒక బండికి గంటన్నరలో మొత్తం ఫిల్ అయిపోయింది. దీని తర్వాత మళ్ళీ మనం బళ్ళు ఇచ్చాం కదా, వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళాను. వారి అంటే రాత్రి పన్నెండు గంటలకే ఫోన్ చేశాను, ఇలా ఛార్జింగ్ స్టేషన్ రెడీ అయింది డాడీ, టెస్టింగ్ కోసం అందులో ఒక నమూనాను తీసుకొని నేను చేస్త చేద్దాం మనం మనం ఫిల్లింగ్ స్టేషన్ మొత్తం బంక్ మొత్తం రెడీ చేసినప్పుడు ఇంకా దీని సమయం తగ్గిపోద్ది, ఇప్పుడు గంటకు వచ్చేస్తుంది ఇది, ఎందుకంటే అన్ని ఎక్విప్మెంట్స్ ఇంకా యాడ్ చేయలేదు కాబట్టి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేశాను. అద్భుతంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే చేశాను, వాళ్ళ ఆఫీస్ అనుకుంటాను అది, దాంట్లోనే చేశాను. ఫుల్గా గంటన్నరలో ఫుల్గా ఎక్కేసింది, ఫుల్గా ఎక్కేసింది అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో ఫుల్ అయిపోతుంది. కాబట్టి ఆ వర్క్ ప్రాసెస్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు దాని మీద మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు చైనా నుంచి ఇంపోర్ట్ చేయవసరం లేదు, రష్యా నుంచి తెచ్చుకోవసరం లేదు, మరి ఏ ఇతర దేశ కొరియా నుంచి మరి జపాన్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ నేనేదైతే టీం చేస్తానో ఇదే టీము ఒక పెద్ద కంపెనీకి వేరే దేశానికి ఈ ఛార్జింగ్ స్టేషన్స్ మీద వర్క్ చేసిన వ్యక్తుల్లో ఒక పర్సన్ అనమాట, ఆయన పట్టుకొని చేశాను, సక్సెస్ఫుల్గా వచ్చిందనమాట. కుమ్మేద్దాం. ఇది ఈ బంక్స్ అందాం మనం, ఛార్జింగ్ స్టేషన్ అనొద్దు. ఈ బంక్స్ బంక్స్ అనేది అలవాటు అయింది కాబట్టి పెట్రోల్ బంక్, ఈ bunks, tea bunks, tea tea తాగే టీ ఉంది కదా, టీ బంక్స్ అంటారు కదా, అలాగే ఈ బంక్ పెట్రోల్ బంక్, అలా బంకుల బంక్స్ తీసుకుందాం. ఇప్పుడు దానికి అవుట్ సైడ్ బాడీని ఇన్సైడ్ కొన్ని వీటిని సజెస్ట్ చేస్తున్నాను. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి, సూపర్గా నడుస్తుంది. దీని మీద ఇంకొంచెం మనం మాట్లాడదాం. చిన్న బండి నుంచి పెద్ద లారీ, కారు, పెద్ద బస్సులు, ట్రాలీల వరకు కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి వీలుగా తయారు చేశాను. ఇందులో ఐదు వెర్షన్ చేశాను. ఒకటి, కొన్ని బళ్ళకి ఛార్జింగ్ ఎక్కదు. ఎందుకంటే ఛార్జింగ్ ఎక్కే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది టెక్నికల్ విషయం మీకు చెప్తున్నాను, అలా చెప్తే మీకు అర్థమవుతుంది. మనం వాడే సెల్ తాలూకా కెమిస్ట్రీ, కెమికల్ ఏం కలిపారు, లిథియం అయానా, లిథియం ఫాస్ఫేటా, లిథియం మ్యాంగనేటా, లిథియం ఐరనా, లిథియం ఫెరోఫాస్ఫేటా, ఇలా ఉంటాయి అన్నమాట. ఆ కాంబినేషన్ బట్టి ఆ టైం కానీ మిగతావి కానీ వస్తాయి. అలాంటి కాంబినేషన్ బట్టి ఏది ఎంత టైం ఛార్జ్ అవుతుంది అనేది ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండవది, రెండవ కారణం అంటే ఛార్జింగ్ స్టేషన్ వెళ్ళి పెట్టేటప్పుడు రెండవది, దానికి బ్యాటరీకి వాడే బిఎంఎస్, బిఎంఎస్ అనేది తీసుకుంటుందా తీసుకోదా. అన్ని బళ్ళకి పెట్టిన బిఎంఎస్ అన్ని ఒకటి కాదు, ఒకే కంపెనీ కాదు, ఒకే ఫార్మెట్లో ఉండవు, ఒకే నాణ్యతను కలిగి ఉండవు. అప్పుడు ఆ బ్యాటరీ తయారు చేసే వాళ్ళు తక్కువగా ఏది వస్తుంది, మంచిగా ఏది ఉంటుంది ఇలాగ ఆలోచిస్తారు. కొంతమంది డబ్బులు రూపాయి పెరిగిన పర్లేదు, మనకి సమస్య రాకూడదు అని ఉంటుంది. ఆ బిఎంఎస్లో తేడా వచ్చినట్లయితే కొన్ని లిథియం అయాన్ అయినట్టయితే అవి బర్న్ అవుతాయి, పేలిపోతాయి. లిథియం అయాన్ పేలుతుంది, మిగతా కొన్ని పేలవు. ఇలా అనేక రకాలుగా ఉన్నాయి. అయితే ఈ ఏదైతే బిఎంఎస్ మనం వాడతామో ఆ బిఎంఎస్ చూడండి, మళ్ళీ డాడీ కథ చెప్తున్నాడు అనుకునే వాళ్ళు పక్కన వదిలేయండి, కట్టేయండి, పోనీ అవతల తీసేయండి, నాతో కలిసి పని చేస్తారని మాత్రం వినండి. ఎందుకంటే సబ్జెక్ట్ మీకు తెలిసినప్పుడు నేను నేను పనిచేయడానికి సంసిద్ధమై నేను రేసు గుర్రంలా పరిగెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు వచ్చే వాళ్ళు మాత్రం వినండి, లేని వాళ్ళు మానేయండి. అలాగే వీలైతే లేని వాళ్ళందరూ ఈ గ్రూప్లో ఎగ్జిట్ అయిపోండి. ఇది నాకు మీరు చేసిన మా మా అందరికీ చేసిన గొప్ప మేలు చేసిన వ్యక్తిగా, మహనీయుడిగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. ఎగ్జిట్ అయిపోండి. ఎవరు ఎగ్జిట్ అయిపోయారో వాళ్ళకి అది ఇష్టం లేదు అని అర్థం, దాన్ని ఎగ్జిట్ అయిపోండి, ఏం పర్లేదు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పదహారు వేలు పదిహేను వేలు ఉన్నారు. వీళ్ళందరిలో పోయి ఓ వెయ్యి మంది మిగిలిన నా చాలు, తక్కువ కాదు, వంద మంది మిగిలిన సరే మొత్తం ఇండియన్ చుట్టేస్తాను. కాబట్టి అలా ఉన్న వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోండి. అంటే వెళ్ళిపోండి అంటే నేను మిమ్మల్ని వ్యతిరేకించట్లేదు. ఉండి మా మాటలు విని ఇబ్బంది పడ్డం కంటే బయటకు వచ్చి బెటర్. అందుకోసం బయటకు వెళ్ళిపోండి అన్నాను.